మహిళల ఆర్థిక స్వావలంబనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్నారు. ఆ దిశగా అధిక నిధులు మంజూరు చేస్తూ మహిళా సంఘాలకు పెద్దపీట వేస్తోందని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం సిర్నాపల్లి గ్రామంలో రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి 3 కోట్ల 71 లక్ష రూపాయలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సిర్నాపల్లి గ్రామానికి అన్ని పనులను చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీలు అనవసరంగా రాద్ధాంతం చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని ఆయన విమర్శించారు. విమర్శలు చేయడం మానుకొని రాష్ట్ర అభివృద్ధికి దోహదపడాలని ఆయన హితవు పలికారు. అంతకుముందు కిసాన్ కేట్ మండల అధ్యక్షులు ఎల్ఐసి గంగాధర్ మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా తన గ్రామాన్ని పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే భూపతి రెడ్డి సహకారంతో తమ గ్రామం అభివృద్ధి చెందుతోందని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు జమీల్, సాయి, కాంగ్రెస్ మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, మండల కిసాన్ కేట్ అధ్యక్షుడు ఎల్ఐసి గంగాధర్ మరియు మానస, గంగమణి, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి నర్సన్న, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
చాలా వెనుకబడిపోయింది. ఇంకా కూడా మాకు, ఎందుకంటే ఇక్కడ ప్రభావం మీకు తెలుసు, ఆ ప్రభావంతో వెనుకబడిపోయింది. కాబట్టి మాకు చాలా వెనుకబడిన గ్రామము. మా మీద దయదలంచి మీరు మా దగ్గర ఓట్లు ఎన్ని వచ్చినా అనేది అది పెట్టుకోకుండా దయచేసి మమ్మల్ని దయచేసి చూసి మాకు కనికరించి మాకు గిద్దె రోడ్డు అవసరం ఉన్నది సార్. గిద్దెకు వెళ్తే మా గ్రామానికి గిద్దె రోడ్డు వెళ్తే చాలా సౌకర్యాలు ఉంటాయి. మార్కెటింగ్ కామారెడ్డి, ఇక్కడ మాచారెడ్డి ఎక్స్ రోడ్ వరకు కూడా చాలా దగ్గర వెళ్తుంది. ఒక గిద్దె రోడ్డు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. మరి ఎన్నో రోజుగా కలగంటున్నటువంటి మా సిర్నాపల్లి, సరే ఒకసారి మన రహీం పాషా గారు వేదికపైకి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గ్రామానికి రెండోసారి రావడం, ఒకసారేమో మరి పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినట్టున్నాం. కానీ మరి ఒక ఎమ్మెల్యేగా ఈ గ్రామ ప్రజలను కలిసి మీ సమస్యలన్నీ విని మరి ఈ 15 నెలల్లో మరి గ్రామానికి మనము కొన్ని అభివృద్ధి
ఉంటుంది. అది సెంటర్లో ఉంటుంది హైదరాబాద్లో. అక్కడ 3 లక్షల రూపాయల గజం ఉంటుంది. అసంటి జాగలు ఇవాళ మీకు 3 ఎకరాలు మహిళా సంఘాలకు ఇచ్చి మరి 200 షాపులు అక్కడ మీరు ఏదైనా వస్తువులు తయారు చేసి అమ్ముకోవడానికి అక్కడ అవకాశం ఇస్తున్నాం.
కాబట్టి ఇవాళ మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు బ్యాంకు లోన్లు మీకు ఇప్పించి 5 ఏళ్లలో 1,00,000 కోట్లతోని కోటి మంది మహిళలను మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పం తీసుకుంటుంది. మీకు అందరు కూడా మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ యువకులు ఉన్నారు చాలామంది. మన తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా పనిచేసిన వాళ్ళమే. ఆ రోజు చెప్పినాం, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పినాం. కానీ కిరాయికి ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా పెట్రోల్ బంకులు, మరి క్యాంటీన్లు, అదేవిధంగా మరి రాబోయే కాలంలో ఇంకా మీకు రైస్ మిల్ కానీ గిడ్డంగులు కూడా అన్నీ కూడా ఇస్తామని చెప్పారు. ఇలా వడ్లు కొనుగోలు కేంద్రాలు కూడా సగం, నూటికి సగము మహిళా కేంద్రాలకు ఐకేపీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించిన మనం కూడా మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ మహిళలను ఆర్థికంగా స్వలంబన చేయాలన్నదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ మహిళా గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి సభ్యురాలికి ఏదైనా అకాల మరణం చెందితే మరి వాళ్ళకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ, అంటే లోన్ మాఫీ అయ్యేటట్టు ఇన్సూరెన్స్ ఉన్నది, లోన్ ఇన్సూరెన్స్ ఉంది. అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోతే అంటే ఒక ఎకరానికి 15,000 రూపాయలు లాభం వస్తుంది ఒక పంటకు, రెండు పంటలకు 30,000 రూపాయలు లాభం. మళ్ళీ నిన్ననే మన వ్యవసాయ శాఖ మంత్రి కూడా నిజామాబాద్కి వచ్చిండ్రు, రైతు మహోత్సవం పేరు మీద ఒక ప్రోగ్రాం నడుస్తూ ఉంది. అందులో ప్రకటించిండు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల రైతు భరోసా 3 ఎకరాల వాళ్ళకే వేసినాం, మిగతా వాళ్ళకి వేయలేదు. మరి రాబోయే కాలంలో ఒక త్వరలో ఒక నెల రోజుల్లో కూడా అందరికి కూడా రైతు భరోసా 6,000 కాడికి మరి సంవత్సరానికి 12,000 కాడికి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ మన రైతులు.